23 ఏళ్ళు. నీకేం సమస్యలు రాలేదా? ఇరుకులు రాలేదా? ఇబ్బందులు రాలేదా? కష్టాలు రాలేదా? కన్నీళ్ళు రాలేదా? అన్నీ వచ్చినాయి. దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత నా కుటుంబంలో కొన్ని మరణాలు కూడా జరిగినాయి, కొన్ని సమస్యలు వచ్చినాయి, అప్పులు నడిచినాయి, అన్ని మనుషులు ఎదుర్కొనే కుటుంబ సమస్యల్లో ఎన్నో సమస్యలు నేను ఫేస్ చేశా. అయినా 23 ఏళ్లుగా నేను ఆయనతో పెనవేసుకున్నందున, ఆయన మీద ఆనుకున్నందున ఈ 23 ఏళ్ళు బరువే నాకు అర్థం కాల. ఎందుకంటే కనీసం నా బరువును కూడా నేను మోసుకోవాలా, నా బరువును కూడా ఆయన మీదే వేశాను, మొత్తం కలిసి ఆయనే మోశాడు. ఏదొచ్చినా స్టార్టింగే నేను ఫేస్ చేసేది, తర్వాత అప్పచెప్పేది ఆయనకే. ఏదన్నా రాని, ఏదన్నా నా తలుపు తట్టని ఫస్ట్ ఎదుర్కొనేది నేను, తర్వాత సైడ్ అయ్యేది ఆయన అప్పచెప్పేది. సీన్లోకి ఆయన వస్తాడు ఇక, ఎందుకంటే ఆయన మీద ఆనుకున్నా. ఏమన్నా అర్థమవుతుందన్న నా సోపా? 23 ఏళ్ళుగా అంటే సరైన ప్రాయం. ఆ ప్రాయములో దేవునికి కనెక్ట్ అవ్వడం నా అదృష్టం. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎన్ని వచ్చినా ఆ విశ్రాంతి నాలో కొనసాగుతానే ఉంది. అది నేను చెప్పేది. ఆ ప్రశాంతత ఒక పక్క కొనసాగుతానే ఉంది. పెను తుఫానులో నాదు ప్రశాంతత, నా వేదనలో దివ్యాదరణ.
నాదు ప్రశాంతత, నా వేదనలు దివ్యాదరణ.
పెను తుఫానులో నాదు ప్రశాంతత, నా వేదనలు దోణిలో అయింది.
పెను తుఫానులు నాదు ప్రశాంతత, నా వేదనలు. యేసయ్య ఉన్నాడని అర్థమైంది.
ఫస్ట్ నేను ముందు చేసుకునే పని ఏంటంటే దోణిలోకి ఏసైని ఎక్కించుకోవటం. ఇంకెవరు వద్దున్నా, నువ్వు ఎక్కువ నాయన, నువ్వు కూర్చో, నువ్వు నడుపు. దోణిలో ఏసై ఉన్నాడా లేదా ఒకటి చూసుకున్నా. ఆ ఏసై వచ్చాడు దోణిలోకి. ఇంకంతే. తుఫాన్ ఎగిరి కొట్టినా, గాలి వీచినా, అలలెగసి కొట్టినా భయం లేదు. ఎందుకు? ఆయన ఉన్నాడు దోణిలో, నాకు భయం లేదు. నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, అయిన నా యేసు నా పక్షమై ఉండగా.